నేడు ప్రమాణం చేయనున్న మార్క్సిస్టు నేత. శ్రీలంక అధ్యక్షుడిగా దిస్సనాయకే. మొదటిసారిగా రెండో రౌండ్ ఓట్ల లెక్కింపులో తేలిన ఫలితం. తొలి రౌండ్లోనే నిష్క్రమించిన ప్రస్తుత అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే. దెబ్బతిన్న దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే దిస్సనాయకే ముందున్న కర్తవ్యం. విక్రమసింఘేకు మూడో స్థానమే. తొలిసారి రెండో రౌండ్లో ఫలితం. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో మార్క్సిస్టు నేత అనుర కుమార దిస్సనాయకే విజయం సాధించారు. దేశీయ ఎన్నికల చరిత్రలోనే తొలిసారిగా రెండో రౌండ్లో ఓట్ల లెక్కింపులో ఫలితం తేలడం విశేషం. జనతా విముక్తి పెరమున అధినేత అయిన దిస్సనాయకే తన సమీప ప్రత్యర్థి ఎస్జేబీ నేత సజిత్ ప్రేమదాసపై విజయం సాధించారు. అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే 75 తొలి రౌండ్లోనే వైదొలిగారు. తొలి రౌండ్ ఓట్ల లెక్కింపులో దిస్సనాయకే 42.31% ఓట్లతో తొలి స్థానంలో, ప్రేమదాస 32.8%తో రెండో స్థానంలో నిలబడ్డారు. విక్రమసింఘే 17.27%తో మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే ఏ ఒక్కరికీ విజయానికి కావాల్సిన 50% రాకపోవడంతో ద్వితీయ ప్రాధాన్యమున్న ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతను తేల్చారు. శ్రీలంక తొమ్మిదవ అధ్యక్షుడిగా దిస్సనాయకే ఈ రోజు ప్రమాణం చేస్తారని నేషనల్ పీపుల్స్ పవర్ ప్రకటించింది. దిస్సనాయకేకు భారత ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఏకేడీగా పిలుచుకునే అనుర దిస్సనాయకే నార్త్ సెంట్రల్ ప్రావిన్స్లోని దంబుట్టెగామలో జన్మించారు. కొలంబో సమీపంలో కెలనియా యూనివర్సిటీలో డిగ్రీ చదువుకున్నారు. 1987లో జేవీపీలో చేరారు. 1971, 87, 90ల్లో ప్రభుత్వాలను కూలదోసేందుకు జేవీపీ హింసామార్గం తొక్కింది. ఇది భారత వ్యతిరేకి కూడా. అప్పట్లో రాజీవ్ గాంధీ, జయవర్ధనే ప్రభుత్వాల ఒప్పందం శ్రీలంక సార్వభౌమత్వానికి భంగకరమని భావించింది. గత ఫిబ్రవరిలో దిస్సనాయకే భారత్లో పర్యటించాక పార్టీ వైఖరిలో మార్పు వచ్చింది. 90లో జేవీపీ ప్రజాస్వామ్య విధానాల పట్ల మొగ్గాక పార్టీలో దిస్సనాయకేకు ప్రాధాన్యం పెరిగింది. 2000 ఎన్నికల్లో మొదటిసారి ఎంపీ అయ్యారు. 2014లో పార్టీ అధ్యక్షుడయ్యారు. 2019లో జేవీపీకి దక్కిన ఓట్లు కేవలం 3 శాతమే.